వాని కూర్చుకొని సంతోషపడి గంతులు వేయుచున్నాడు అన్నాడు. చూసారా? వాడు తన వలతో వారిని కూర్చుకొని సంతోషపడి గంతులు వేస్తున్నాడు. ఒక జాలరి చెరువులో వల వేసినప్పుడు ఆ వల ఎంతైతే విశాలంగా విసరబడిందో ఆ బరువు ఉన్న ఆ చిన్న చిన్న ముక్కలు కడతారు కదా చివరిలో, అది భూమిలోకి వెళ్ళినప్పుడు ఈ మధ్యలో ఉన్న చేపలకి ఎక్కడికి వెళ్ళవు. అది లాగినప్పుడు అందులోనే ఉండి గిలగిలగిల కొట్టుకుంటారు, బయటకు రావడానికి లేదు. అలాగే వాళ్ళ నెట్, ఇంటర్నెట్ అనే ఒక వలను సాతానుడు కట్లగా ఉపయోగించి యవనస్తులను, పెద్దవారిని, వృద్ధులను కూడా ఏం చేస్తున్నాడు? వాడు చిక్కించుకొని ఆ వలలో గిలగల బయటికి రాలేక, ఆ ఫోన్లోండి బయటికి రాలేక, ఆ నెట్లోండి బయటికి రాలేక, అందులో ఉన్న అపవిత్రమైన విషయాల నుండి బయటికి రాలేక, చూడలేక గిలగిలమని కొట్టుకుంటున్న మానవుని చూసి సాతానుడు ఏం చేస్తున్నాడు? సంతోషిస్తున్నాడు. అంటే గాడిద బంధించబడినట్లుగా ఈనాడు మానవుడు పాప పాశాల చేత బంధించబడ్డాడు. సాతాను కట్ల.